హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మన తెలంగాణలోనే టాప్ సింగర్ అయినటువంటి సాయిచంద్ రాజకీయాలను ఉర్రూతలూగించే సమయం లోపల దళిత భవిష్యత్తు లీడర్ కావాల్సినటువంటి వ్యక్తి మన నుంచి విడిపోవడం బాధాకరం. కానీ తన సతీమణి రజని కూడా ఒక అద్భుతంగా రాజకీయాల్లో రాణించాలని ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే రేవంత్ రెడ్డి గారి మీద షెటైర్లు వేసింది. ఏమేసింది చూడండి, ఒకసారి చూడండి.
నమస్కారం. మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు గత కొన్ని రోజుల నుంచి రుణమాఫీ విషయంలో ఇచ్చిన ప్రకటనలన్నీ చూసాం. చాలా భారీ ఎత్తున కోట్లలో ఖర్చు పెట్టి ప్రకటనలు ఇస్తున్నారు. మన తెలుగు నిఘంటువులో, I mean Telugu డిక్షనరీలో కొన్ని మార్పులు చేర్పులు చేసుకుంటే ఆ ప్రకటనలు కరెక్ట్ అవుతాయి. ముఖ్యంగా అవి ఏంటంటే ఏకకాలంలో అంటే మూడు విడతలుగా, మూడు దఫాలు కానీ, అందరికీ అంటే కొందరికి అని ఈ రకమైన మార్పులు మన తెలుగు డిక్షనరీలో తెలంగాణ ప్రజలు చేసుకుంటే ఆ రుణమాఫీ విషయంలో ఇచ్చిన ప్రకటనలన్నీ కరెక్ట్ అవుతాయి.
అబ్బా, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు నేరం చేసినట్టు తీసుకొచ్చిండు.
అందరికి.
ఏకకాలంలో అంటే దపదపాలు కానీ, అందరికీ అంటే కొందరికి అని అని నిఘంటువులో మార్చుకుంటే అయిపోతుంది. ఎస్, కరెక్ట్, మార్చుదాం. దాని ఫలితాలను దాని ఫలితాలను ప్రజలకు ఏమన్నా ఫలితాలంటే దపదపాలుగా కావడం వల్ల ప్రజలకు నష్టం జరుగుతుందా ఏకకాలంలో అనే విషయంలో కానీ, అందరికంటే కొందరికి ఎలాంటి వాళ్ళకి అనే విషయం మీద చర్చ కూడా చేద్దాం. ఇది బాగానే ఉంది. కానీ కేసీఆర్ గారి గురించి కూడా అట్లే మార్చాలక్క. ఏమని మార్చాలి? ఎలా బంగారు తెలంగాణ అంటే అర్థం ఏంటంటే ఏడు లక్షల కోట్ల అప్పులని. ఇది కూడా డిక్షనరీ మారాలి. బంగారు తెలంగాణ అంటే అర్థం ఏడు లక్షల కోట్ల అప్పు అని, కోటి ఎకరాలకు నీళ్లు అందించడం అంటే కాళేశ్వరం ఖతం చేయడం అని, దాని తర్వాత ఒంటికొక ఉద్యోగం అంటే కేసీఆర్ కుటుంబ ఒక కుటుంబానికి సంబంధించిన ఉద్యోగాలని, మొత్తం భూములు సమగ్రంగా ప్రక్షాళన చేయడం అంటే ధరని తెచ్చి లూటు చేయడం అని, ఇంకా చాలా ఉన్నాయి. కానీ ఈ నాలుగు మాత్రము డిక్షనరీలో కేసీఆర్ మాటలకు కూడా పదాలు మార్చి ఈ రెండు పదాలను కూడా మార్చిన తర్వాత ప్రజలు బేరేజ్ వేసుకుంటారు. ఏ పదాలు ప్రమాదకరమైన, ఏ పదాలు మంచివి. ఖచ్చితంగా thank you రజనక్క, మంచి విషయాలు చెప్పినావు. ఖచ్చితంగా మనము సమాజంలో ప్రజల దగ్గరికి వెళ్దాం. Thank you very much.